నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత ఇప్పుడు అందరి చూపు, అందరి ప్రశ్న ఒకటే. సరే, ప్రభుత్వం అయితే అలాగే ఏర్పడింది, లోకేష్ వంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు ఈరోజు మంత్రివర్గంలో కూడా ఉన్నారు, కొత్త వాళ్ళకి కూడా పెద్ద ఎత్తున చోటు ఇచ్చారు. అది కాసేపు పక్కన పెడితే మరి ప్రతిపక్షం సంగతి ఏంటి? ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డి సాధించలేకపోయాడు. వీళ్ళకి పెద్ద మనసుతో ఇద్దాం అనుకున్నా సరే ఆ 5 ఏళ్ళు అనుభవించినటువంటి కష్టాలు, బాధలు, అసెంబ్లీలో చూసినటువంటి అవమానాలు చూసిన తర్వాత వీళ్ళకు కూడా ప్రతిపక్ష హోదా ఉదారంగా ఇవ్వడానికి వీళ్ళకి కూడా మనసు ఒప్పదు, రూల్ ప్రకారం పెడతారు. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి వస్తాడా? అసెంబ్లీలో వీళ్ళని ఫేస్ చేయగలడా? ఉన్నటువంటి 11 మందిలో ఈయన తప్ప నోరు వాయున్నోళ్ళు కూడా ఎవరు లేరు. గట్టిగా మాట్లాడగలిగే సమర్థత శక్తి ఉన్నోడు కూడా దాదాపు శూన్యం, జీరో అనుకోవచ్చు. మరి ఏంటి అసలు అసెంబ్లీకి వస్తాడా జగన్మోహన్ రెడ్డి? 5 ఏళ్ళు ప్రతిపక్షం అనేది అసలు అసెంబ్లీలో కనిపిస్తుందా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. మీరేమంటారు?
దీనికి కిషోర్ గారు, ప్రజలే ప్రతిపక్షాన్ని నామమాత్రం చేసేసారు. 151 సీట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీని మధ్యలో 5 తీసేసి అందరూ అంటున్నట్టుగా 11 స్థానాలకి ఎప్పుడైతే పరిమితం చేశారో అది నామమాత్రం ప్రతిపక్షమే అయింది. ప్రతిపక్ష హోదా కూడా తీసేశారు మనకి. తీసేసినప్పుడు ఏంటంటే, ఇప్పుడు గతంలో కూడా చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నాం ఏమని, ఈ గెలుపు అనేటువంటిది మూడు పార్టీలకి చాలా కీలకమైనటువంటి గెలుపు. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ మనుగడే కష్టమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, ysrcp కానివ్వండి. సరే, వాళ్ళందరూ ఇద్దరు కూటమి కట్టారు కాబట్టి అది వేరే సంగతి. ఒకవేళ తెలుగుదేశం ఓడిపోయి ఉంటే ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 5 సంవత్సరాలు పార్టీని నెట్టుకు రావటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉండేది. అలాగే పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేస్తుంటే 10 ఏళ్ల నుంచి పాపం ఒక్క సీటు కూడా లేకుండా ఉన్న ఒక్క సీటు కూడా వెళ్ళిపోయినప్పుడు ఇంకొక 5 ఏళ్ళు నడపడం ఆయనకు కూడా కష్టమయ్యేది. అదే జగన్మోహన్ రెడ్డి గారిని కనుక తీసుకుంటే ఈ ఓటమి అనేటువంటిది ఏంటంటే అతనికి జీవితంలో ఎదుర్కొన్నటువంటి బిగ్గెస్ట్ ఛాలెంజ్ కాబోతుంది. Mark my words. ఎందుకంటున్నానంటే ఆయన కాకుండా ఉన్నది 10 మంది. వాళ్ళ వాళ్ళ వ్యవహారాలకి, వాళ్ళు వెనక మాట్లాడినటువంటి మాటలకి, చేసినటువంటి చేష్టలకి, వాళ్ళ వెనకున్నటువంటి అక్రమాలకి కనుక చూసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక అధికార పార్టీ అండ లేకపోతే ప్రతిపక్షంలో ఉండి మనుగడ సాగించలేనటువంటి పరిస్థితికి వాళ్ళు వచ్చేసారు. ఆల్రెడీ తెలుగుదేశాన్ని అప్రోచ్ అయ్యారని కొంతమంది, జనసేనని అప్రోచ్ అయ్యారని కొంతమంది, ఇది అది కాకపోతే బీజేపీతో టచ్లో ఉన్నారనేటువంటి రకరకాల ఊహాగానాలు మనకు వస్తున్నాయి. ఇది నెంబర్ 1. తర్వాత ఏ రోజు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇవాళ వరకు జగన్మోహన్ రెడ్డి గారి మాటకి ఎదురు చెప్పడానికి కూడా సాహసం చేయనటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ బయటకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారో చూస్తాం. వాళ్ళ పార్టీలో ఉండే పదవులు అనుభవించిన వాళ్ళే బయటకు వచ్చి ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేశాడు, జగన్మోహన్ రెడ్డి మూలానే మేము ఓడిపోయాం, ఆయన ప్రజలతో టచ్లో లేకుండా పోవటం, మమ్మల్ని కూడా కలవకపోవటం, మా బిల్లులు ఇవ్వకపోవటం. ఇప్పుడు కేతిరెడ్డి అతను ఉన్నాడు, ధర్మవరం అతను, ఎంత స్ట్రాంగ్ సపోర్టర్గా ఉండే వ్యక్తే మేము వెళ్ళి ఆ ధనుంజయ రెడ్డి దగ్గర కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా ఉండేవి కాదు. గంటల తరబడి మేము ఎమ్మెల్యేలు ఎంపీలు మేము అక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళం కారిడార్లో. ఏంటి మాకు ఈ కర్మ అని మాట్లాడు. ఇవాళ ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి ఒక్కొక్క విషయం బయట పెడుతున్నారు. ఇది పార్టీలో ఉన్నవాళ్ళు. పార్టీలో లేని శ్రీరెడ్డి, ఆ అమెరికాలో ఉండేటువంటి పంచి ప్రభాకరు వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇతని మీద విరగదీసుకుపడుతున్నారు. సో ఇప్పటిదాకా అప్రతిహతంగా నువ్వు నడిపినటువంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఎదురు తిరగటం అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈగో హర్ట్ అయిందంటే మాత్రం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. చాలా ఈగోస్టిక్ పర్సనాలిటీస్ లాగా ఉంటారు. ఇలాంటి పరిస్థితులు చూసిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఒక షెల్లోకి వెళ్ళిపోతారు. అంటే పబ్లిక్తో టచ్ పెట్టుకోకుండా ప్రపంచం
సో అంటే ఇప్పుడు రాజీనామా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా వీళ్ళని ఎదుర్కోవటానికి ఆయన మనస్సొప్పదు, అసెంబ్లీకి రావటానికి ఇంత తక్కువ సంఖ్యతో మనస్సు ఒప్పదు కాబట్టి ఖచ్చితంగా ఆయన అసెంబ్లీకి కూడా రాడు, రాజీనామా చేస్తాడని ఒక వార్త అయితే తిరుగుతుంది.
తిరుగుతుందండి. అయితే దీనికి ఊతమిస్తూ ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అంతా ఎంత ఫైట్ చేసిందో ఒకే ఒక్కడు అంత ఫైట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నుంచి బయటకు వచ్చి రఘురామకృష్ణరాజు అనేటువంటి వ్యక్తి.
అది అసలు నమ్మటానికి ఉందంటారా?
ఇవాళ ఆయనకి ఏ రకమైనటువంటి పదవి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు అలా పెట్టారు హోల్డ్. ఆయన ఏదో స్పీకర్ చేస్తారనేటువంటి రూమర్స్ అయితే చాలా బలంగా వినిపిస్తున్నాయి. అతను కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే అధ్యక్ష స్థానంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చి అధ్యక్ష అంటాడు, అతన్ని ఏ రకంగా టీస్ చేయాలనే ప్లాన్స్లో ఈయన ఉన్నాడు. తెలిసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మిగతా వాళ్ళు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సభకి హాజరవుతారనేటువంటిది నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ హాజరైనా వీళ్ళు చేసే ఎగతాలో లేకపోతే వీళ్ళు చేసే ఇంకొక రకమైనటువంటి టీజింగ్ చూసిన తర్వాత ర్యాగింగ్ ఏదో ఒక స్టేజ్లో లాస్ట్ టైం చేసినట్టుగా ప్రజాస్వామ్యం అనేది కూనీ అయిపోయింది, ఈ సభ అనేటువంటిది కౌరవ సభ అయిపోయింది, ప్రజాస్వామ్యం గొంతు నొక్కేస్తున్నారని ఏదో ఒక కారణంతో మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాతే సభలో అడుగు పెడతానని లాస్ట్ అంతకుముందు శపథం చేసి వెళ్ళారు చూసారా. అలాంటి శపథాలన్నా ఏదన్నా చేసి వెళ్ళాలి ఒకవేళ వస్తే. కానీ 90% ఛాన్సెస్ అయితే రావటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒక బలమైన నాయకుడిగా 151 మంది ఎమ్మెల్యేలతోటి పెట్టుకొని అవతల వాళ్ళని ఎంత హేళనగా మాట్లాడి బూతులు తిట్టించి సభలో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుంటే నవ్వుతూ కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి విజువలే ప్రజలందరి మనసులో ఉంది.
సో అలాంటి వ్యక్తి సీటు మారి విపక్షంలో కూర్చొని వీళ్ళు చేసేటువంటి హేళనంతా భరిస్తూ, వాళ్ళు అనేటువంటి మాటలన్నీ భరిస్తూ, ఎందుకంటే వాళ్ళు వడ్డీతో సహా తిరిగి చెల్లించడానికి రెడీగా ఉన్నారు అక్కడ. తర్వాత ఈసారి సభలో లోకేష్ కూడా ఉంటాడు, ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఒక మినిస్టర్ స్థాయిలో ఉంటాడు. సో ఇప్పుడు ఇంకా రాటుదేలు ఉన్నాడు లోకేష్. సో ఆయనకంటూ ఒక టీం ఉంది, యూత్ అంతా వచ్చేసారు. సో ఎలా ఉండబోతోంది అనేటువంటి ఆసక్తి ప్రజలందరికీ ఉంది. కానీ ప్రజలు అనుకున్నంత రసవత్తరంగా అసెంబ్లీ ఉంటుందని నేను అనుకోవట్లేదు.
<laughs>
ఎందుకంటే రావాలి, ఎదుర్కోవాలి, మాటకి మాట చెప్పినప్పుడు ఇప్పుడు 23 మంది స్థానబలం వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా, అతి కొద్ది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా 5 సంవత్సరాల పాటు ధీటుగా ఎదుర్కొన్నారు. వాళ్ళు చేసే అక్రమాలన్నింటినీ అడ్డుకోగలిగారు. అక్కడ మీకు కౌన్సిల్లో బిల్లు వెళ్తే, అమరావతి బిల్లు వెళ్తే దాన్ని అడ్డుకోగలిగారు. మంచి పోరాటం చేశారు తెలుగుదేశం తరఫున ఉన్నటువంటి ఎమ్మెల్యేలు
ఇప్పుడు కౌన్సిల్లో వీళ్ళకి ఎక్కువ బలం ఉంది. సో ప్రతిదీ అక్కడ అడ్డుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయొచ్చు కదా.
ఖచ్చితంగా. కానీ అక్కడ ఉన్నటువంటి బలం ఉన్నప్పటికీ కూడా ఏమవుతుందంటే, రాజ్యాంగంలో ఉన్న ఒక వెసులుబాటు ఏంటంటే, సో మీరు ఒక బిల్లు పంపించారు, వెనక్కి పంపిస్తారు, మళ్ళీ రెండోసారి పంపించినప్పుడు తప్పనిసరిగా దాన్ని ఆమోదించాల్సిందే, ఆ వెసులుబాటు ఉంది.
అవును, ఖచ్చితంగా. అవును
లేకపోతే ఏంటంటే 1-2 బిల్లులు ఏదన్నా ఉంటే వాటిని మేము దీనికి పంపిస్తాము, రిఫర్ చేస్తాము అనేటువంటి దీనికి కొంతకాలం డిలే చేయగలుగుతారు, అంతే,
అవును. కాకపోతే ప్రతి చోట అడ్డగోలుగా అడ్డుకోవడానికి మాత్రం వీల్లేదు కదా.
అవకాశం ఉండదు. తర్వాత ఏంటంటే
ఇప్పుడు ఒక మంచి బిల్ ఏదో ఉంటుంది, దాన్ని కూడా మేము అడ్డుకుంటామంటే ప్రజల్లో పలసనైపోతారు కదా.
అవును ప్రజల్లో పలసన అయిపోతారు కదా. దానికి తోడు మేనేజ్ చేయటంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట.
<laughs>
ఈవెన్ ఇప్పుడు మనం ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నాం, రేపొద్దున ఎమ్మెల్సీలు మాత్రం వీళ్ళకి సహకరించడం అనేటువంటి గ్యారంటీ ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి అంత
సో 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 ఈ పరిస్థితుల్లో ఆయన రాజీనామా చేస్తాడనేటటువంటి పుకారును ఎంతవరకు నమ్మటానికి ఆస్కారం ఉందంటారు?
నేనైతే నమ్మట్లేదండి. ఎందుకంటే రాజీనామా చేసేస్తే ఇక అస్త్రసన్యాసం చేసేసినట్టే. మీరు మిమ్మల్ని వెళ్ళమని చెప్పారు జనాలు, మిమ్మల్ని ఏమి వెళ్ళొద్దని చెప్పలేదు. 11 మందినైనా సరే మీరు వెళ్ళి పోరాడండి అని మీకు వర్డిక్ట్ ఇచ్చారు. తర్వాత మనందరం మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే, ఉన్నప్పటికీ కూడా దానికి అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్లు వచ్చింది.
ఎస్.
40% మంది ప్రజలు ఆయన వెనకాల ఉన్నారు. కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీని కనుక మైనస్ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం 5% మాత్రమే. కాబట్టి 40% మంది నీ వెనకున్నప్పటికీ కూడా వాళ్ళందరినీ ఆయాచితంగా చంద్రబాబు నాయుడికి ఇచ్చేసి పార్టీని ఊరేస్తాడని నేను అనుకోవటం లేదు. అందుకని ఏంటంటే అసెంబ్లీకి రాకుండానే బయట ఉండి ఏమన్నా పోరాటాలు చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే నాయకులందరూ జారిపోతున్నారు. ఇప్పుడు ఎలక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా దెబ్బతింటానికి కారణం ఏంటంటే, వాలంటరీ వ్యవస్థను పట్టుకొని నువ్వు నాయకులను పట్టించుకోలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళంతా కాడి కింద పడేశారు.
<laughs>
ఏది మీరు అధికారంలో ఉన్నప్పుడే.
అధికారంలోకి వస్తామని మీరు బలంగా చెప్తున్నప్పుడే వాళ్ళు ఎలక్షన్లో పనిచేయలేదంటే ఇంత దారుణమైనటువంటి ఓటమి చవి చూసిన తర్వాత ఎవరు వచ్చి మీకు పనిచేస్తారు
పైగా 1,00,000 మంది ఏమో వాలంటీర్లు కూడా రాజీనామా చేశారు. వాళ్ళు చేస్తూ కూడా చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి కోసం చేస్తున్నాం, ఎన్నికల్లో పని చేస్తున్నాం అని చెప్పేసి చేశారు.
అనేటువంటిది చేశారు. వాళ్ళందరూ తీసుకునే అవకాశం లేదు.
వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకునే అవకాశం కూడా లేదు.
లేనప్పుడు ఏంటంటే కొత్త నాయకులు నీ దగ్గరికి రాకుండా రోజువారీగా నీ దగ్గర ఉన్నవాళ్లే జారిపోతున్నప్పుడు ఏంటంటే పార్టీని నడపడం కష్టం, నెంబర్ 1. రెండోది, ప్రమాణ స్వీకారం కూడా ఇవాళ అయిపోయింది. వచ్చే ఫ్రైడే నుంచి ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కూడా కాదు నువ్వు, రేపు ఫ్రైడేనో లేకపోతే ఆ పై ఫ్రైడే నుంచో వారం వారం ఖచ్చితంగా హైదరాబాద్ కోర్టుకు నువ్వు అటెండ్ అవ్వాల్సిందే, సిబిఐ కోర్టుకి. కాబట్టి ఏంటంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఏదో ఒక కేసు తేలేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఏంటంటే భవిష్యత్తు అనేది చాలా భయానకంగా కనపడుతోంది చూడటానికి. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎదుర్కొంటారో, వాళ్ళ పార్టీ ఎలా ఎదుర్కొంటుందో, ఎందుకంటే ఇవాళ పార్టీ లాయల్టీస్ అనేటువంటివి కేవలం మాటల వరకే కనపడుతున్నాయి కానీ రియాలిటీలో ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి మనుగడ వాళ్ళది, ఎవరి భవిష్యత్తు వాళ్ళది. కేసీఆర్ గారిని చూసాం ఇక్కడ బీఆర్ఎస్ని. కేసీఆర్ దేవుడు అన్న వాళ్ళందరూ ఇవాళ ఎక్కడికి వెళ్ళారు? పార్లమెంట్లో కనీసం రిప్రజెంటేషన్ లేనటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది అంటే రాజకీయం అనేది నీది కాని రోజున ఇంత నిర్దాక్షిణ్యంగా ఉంటుంది. కాబట్టి ఇది రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి.